అందరికీ నమస్కారం కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రవళిక ఎంబీబీఎస్ చదువుతూ హైదరాబాద్ హాస్టల్లో నివసిస్తూ ఉంటుంది చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయిన ప్రవళికను తన అక్క అయిన రాణి ప్రేమగా చూసుకుంటూ ప్రవళికను చదివిస్తుంటుంది శరత్ అనే వ్యక్తి రాణిని ఇష్టపడటంతో శరత్ రాణి ఇద్దరు పెళ్లి చేసుకుంటారు వేసవి సెలవులు వచ్చాయి అని ప్రవళిక తన అక్క బావల దగ్గరకు వెళ్తుంది నమస్తే బావగారు ఎలా ఉన్నారు అంటూ ఇంటి లోపలికి వచ్చింది ప్రవళిక ఏ మరదలా బాగున్నాను నువ్వెలా ఉన్నావు అని బావ శరత్ అడుగుతాడు అంతా బాగుంది బావా అక్క ఎక్కడా అని అడిగేలోపే ఏంటే ప్రవళిక ఇదేనా రావడం అనే మాటలు వినిపిస్తాయి తిరిగి చూడగానే అక్క రాని ఉంటుంది అవునక్క ఎలా ఉన్నావు అని అడుగుతుంది ప్రవళిక నాకేంటే మీ బావ ఉన్నారు కదా నన్ను బాగానే చూసుకుంటారు ఇంతకీ నీ చదువు ఎలా సాగుతుంది హాస్టల్లో ఏ ఇబ్బంది లేదు కదా అని అంటుంది రాణి అమ్మా నాన్నలా మీరు నా కోసం ఇంత చేస్తున్నారు నాకు ఏ ఇబ్బంది లేదు సంతోషంగా చదువుకుంటున్నా అని చెప్పింది ప్రవలిక సంతోషం పద నీకు గది చూపిస్తా అని రాణి ప్రవలిక్కను తీసుకువెళ్తుంది ఒకరోజు రాత్రి రాణి శరత్తో మాట్లాడుతూ ఏవండి మనకు పిల్లలు లేకపోయినా నా చెల్లెలు ప్రవలికని మన కూతుర్లాగా చూసుకుందాం అండి నీ మాట నేనెప్పుడు కాదని చెప్పాను రాణి నీ ఇష్టమే నా ఇష్టం అని అంటాడు శరత్ ప్రవలిక తన అక్కతో ఈసారైనా నాకు వంట నేర్పించక్క ప్రతిసారి నువ్వు చిన్నపిల్లవి నేనున్నా కదా నీకెందుకు ఈ పనులు అని నాకు ఏ పని చెప్పవు ఈసారి నువ్వు నాకు నేర్పిస్తున్నావు నేను నేర్చుకుంటాను అప్పుడు రాని సరే ఈసారి నీకు వంట నేర్పిస్తాను సరేనా అని ప్రవలికతో అంటుంది సరే అక్క అయితే ఈరోజు నేను వంట చేస్తాను బావగారి కోసం అని ప్రవలిక అంటుంది అలా ఇద్దరు అక్కా చెల్లెలు కలిసి వంట చేస్తారు ప్రవలిక అన్ని పనులు మెల్లగా నేర్చుకుంటుంది వారం రోజు గడిచిపోయాయి ఇలానే ఒకరోజు పనిలో ఉండగా ప్రవళిక ఉన్నట్టు ఉండి చేసుకుంటుంది ఏం జరిగిందో అని కంగాల్లో రాణి శరత్కి ఫోన్ చేసి జరిగింది చెప్పి వెంటనే ఇంటికి రండి అని చెప్తుంది శరత్ ఇంటికి వస్తాడు ముగ్గురు కలిసి హాస్పిటల్కి వెళ్తారు డాక్టర్ చూసి ప్రవళిక గర్భవతి అని చెప్తారు డాక్టర్ చెప్పింది విని రాణి ప్రవళికను కొడుతుంది హాస్టల్లో ఉండి బుద్ధిగా చదువుకుంటున్నావా అనుకుంటే నువ్వు చేసిన పని ఇదా నాకు పిల్లలు లేకపోయినా నువ్వు ఉన్నావని సరిపెట్టుకున్నా నాకు నువ్వు చేసేది ఇదా అని రాణి ప్రవళికతో అంటుంది రాణి కోపానికి అడ్డకట్ట వేస్తాడు శరత్ ఇంటికి తిరిగి వచ్చాక శరత్ ఎవరతను ఏం జరిగింది అని ప్రవళికను అడుగుతాడు తన పేరు వంశీ నా సీనియర్ వంశీ కాలేజీ బెస్ట్ స్టూడెంట్ ఎవరికైనా ఏదైనా సహాయం కావాలి అంటే వెంటనే చేస్తాడు కాలేజీ మొదటి రోజు సెమినార్ హాల్లో మాకు వెల్కమ్ ప్రోగ్రాం ఉంది అప్పుడే వంశీ నన్ను చూశాడు నేను వంశీని చూశాను అలా మా మొదటి పరిచయం జరిగింది అలా కాలేజీలో కొన్ని రోజులు గడిచాయి ఒకరోజు మాకు స్పెషల్ క్లాస్ ఉండడం వల్ల హాస్టల్కి మెల్లగా వెళ్ళవలసి వచ్చింది ఆ సాయంత్రం హాస్టల్కి వెళ్తుండగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నన్ను నా ఫ్రెండ్స్ని అల్లర చేశారు అదే సమయంలో తన ఇంటికి వెళ్తున్న వంశీ మమ్మల్ని చూసి ఆ వ్యక్తుల నుండి మమ్మల్ని కాపాడాడు కాపాడే హాస్టల్ వరకు మాతోనే వచ్చాడు అలా మా ఇద్దరి మధ్య స్నేహం మొదలైంది ఆ స్నేహం మెల్లగా మా మధ్య ప్రేమగా మారింది కాలేజీ ఫస్ట్ టర్మ్ ఎగ్జామ్స్ అయిపోయాయి సీనియర్స్ జూనియర్స్ కలిసి అరకు వెళ్దాం అని ప్రోగ్రాం వేశారు మేమంతా కలిసి అరకు వెళ్ళాము అక్కడ వంశీ నేను కలిసి ఉన్నాము అరకులో ఒకరోజు రాత్రి పార్టీ చేసుకున్నాం పార్టీలో నా స్నేహితురాలు జ్యూస్ ఇచ్చింది జ్యూస్ తాగాక ఏం జరిగింది అనేది నాకు గుర్తులేదు తెల్లవారు లేచాక నా రూమ్లో నేను ఉన్నాను అదే రోజు సాయంత్రం మేము తిరిగి అరకు నుండి బయలుదేరాం మేము హాస్టల్కి వచ్చేసాం మామూలుగా రోజు కాలేజీకి వెళ్తున్నాం ఒకరోజు వంశీ గుడికి వెళ్దాం అని చెప్పాడు మేము గుడికి వెళ్ళాక వంశీ నన్ను పెళ్లి చేసుకున్నాడు ఎందుకిలా చేశావు నేను మా అక్క బావలకి ఏం చెప్పాలి అంటే మా నాన్న మన పెళ్లికి ఒప్పుకోరు ఇంకా ఆ రోజు అరకులో మనం తొందరపడ్డాం దానికి పెళ్ళి ఒకటే సమాధానం ఇంకా రెండు నెలల తర్వాత మన కాలేజీ హాలిడేస్ నువ్వు ఇంటికి వెళ్ళి మన పెళ్లి విషయం మీ అక్క బావకి చెప్పు నేను మా నాన్నకు చెప్తాను అని వంశీ చెప్పాడు నేను సరే అని చెప్పాను రెండు నెలలు గడిచిపోయాయి వంశీ వాళ్ళ ఇంటికి నేను ఇక్కడికి వచ్చాను టైం చూసి మీకు చెప్పాలనుకునే లోపే ఇలా జరిగింది అని ప్రవళిక జరిగిన విషయం అక్కబాల్తో చెప్పింది వంశీ వాళ్ళు ఎక్కడ ఉంటారు నేను వెళ్ళి మాట్లాడతాను అని శరత్ ప్రవళికతో అంటాడు ప్రవళిక వాళ్ళ అడ్రస్ చెప్పగా శరత్ వంశీ వాళ్ళ ఇంటికి వెళ్తాడు జరిగిన విషయం వంశీ వాళ్ళ నాన్నతో చెప్తాడు ఈ విషయం వంశీ కూడా నాతో చెప్పాడు హాలిడేస్ కదా పైగా ఫైనల్ ఇయర్ కూడాను వాళ్ళ మావయ్య ముంబైలో డాక్టర్ వాళ్ళ మావయ్య దగ్గరికి ప్రాక్టీస్ కోసం అని వెళ్ళాడు ఒక వారం రోజుల్లో వచ్చేస్తాడు రాగానే మీ ఇంటికి మేమే వస్తాం అని వంశీవాళ్ళ నాన్న శరత్తో చెప్తాడు అలా వారో అని ఒక నెల గడిచిపోతుంది వంశీ దగ్గర నుండి ఫోన్ రాలేదు వాళ్ళు రాలేదు శరత్ ఈసారి ప్రవళికతో కలిసి వంశీవాళ్ళ ఇంటికి వెళ్తాడు వంశీ ఇంకా రాలేదు అని వంశీవాళ్ళ నాన్న చెప్తాడు వంశీ ఫోన్ నెంబర్ కానీ ముంబై అడ్రస్ కానీ ఇస్తే నేను వెళ్తానని ప్రవళిక అంటుంది నెంబర్ అంటే వాళ్ళ మావయ్య నెంబరు ఉంది ఆ నెంబర్ ఇంకా అడ్రస్ ఇస్తాను అని వాళ్ళ నాన్న చెప్తాడు నెంబర్ ఇంకా అడ్రస్ తీసుకుని బావలను ఒప్పించి ఒంటరిగా ముంబైకి వెళ్తుంది ప్రవళిక నువ్వు ముంబైకి వెళ్ళాక ఆ నెంబర్కి ఫోన్ చేయమ్మా వాళ్ళ మావయ్య చాలా బిజీ డాక్టర్ ఎక్కడెక్కడో ఉంటాడు అని వాళ్ళ నాన్న ప్రవళికతో చెప్తాడు ముంబైలో దిగాక రైల్వే స్టేషన్ బయటకు వచ్చి వాళ్ళ మావయ్య నెంబర్కి ఫోన్ చేస్తుంది ఫోన్ మాట్లాడిన వ్యక్తి వంశీ క్లాస్లో ఉన్నాడు మీరు అక్కడే ఉండండి అరగంటలో నేను వంశీ వస్తామని చెప్పాడు అక్కడే వంశీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది ప్రవళిక అలా వంశీ కోసం ఎదురు చూస్తున్న ప్రవళికపై కొంతమంది వ్యక్తులు దాడి చేస్తారు వాళ్ళ నుండి తప్పించుకోవడానికి వాళ్ళకు దూరంగా పరిగెడుతుంది గర్భవతి కావడంతో ఎక్కువ దూరం పరిగెత్తలేక తనకు ఎదురుగా వస్తున్న కారును ఢీకొని కిందపడి స్పృహ కోల్పోతుంది ప్రవళిక కార్లో నుంచి ఒక వ్యక్తి దిగి కింద పడిపోయి ఉన్న ప్రవళికను హాస్పిటల్కి తీసుకెళ్తాడు హాస్పిటల్లో ప్రవళికకు స్పృహ వచ్చిన తర్వాత కాపాడిన వ్యక్తి ప్రవళికను ఏం జరిగింది అని అడుగుతాడు ప్రవళిక ముంబై ఎందుకు వచ్చింది వచ్చాక ఏం జరిగింది అన్ని విషయాలు కాపాడిన వ్యక్తికి చెప్తుంది మీకు ఏ భయం లేదు ఆ అడ్రస్ ఏంటో చెప్పండి నేను కనుక్కుంటాను అప్పటి వరకు మీరు మా ఇంట్లో ఉండండి నా పేరు అభిరామ్ మా ఇంట్లో మా అమ్మ చెల్లి ఉంటారు మీకు తోడుగా ఉంటారు అని కాపాడిన వ్యక్తి ప్రవళికతో చెప్తాడు అభిరామ్కి అడ్రస్ చెప్పి ప్రవళిక అభిరామ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది అడ్రస్ వివరాలు కనుక్కోగా అటువంటి అడ్రస్ అసలు ముంబైలోనే లేదు అని అభిరామ్కి తెలుస్తుంది అదే విషయం ప్రవళికకి చెప్తాడు ఫోన్ నెంబర్తో అడ్రస్ తెలుసుకోవచ్చు అని అభిరామ్ చెల్లెలు చెప్తుంది అభిరామ్ స్నేహితుడు మొబైల్ షాప్లో పనిచేస్తూ ఉంటాడు అతని సహాయంతో ఫోన్ నెంబర్తో అడ్రస్ కనుక్కుంటారు అలా తెలుసుకున్న అడ్రస్కి ప్రవళిక ఇంకా అభిరామ్ వెళ్తారు వెళ్ళిన ప్రదేశం నిర్మానుష్యంగా ఉంది అక్కడ ఒక ఇల్లు కనిపిస్తే ఆ ఇంటి లోపల వెళ్తారు లోపల గదులు అన్నీ చూస్తూ ఉండగా ఒక గదిలో వంశీని చూసి ప్రవళిక ఆశ్చర్యపోతుంది వంశీ దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగులించుకుంటుంది తను తల్లి కాబోతున్నానని వంశీతో చెప్తుంది ప్రవళిక అంతలోపే ఇంటిలోపలికి వంశీని దాచిపెట్టిన వారు వస్తారు అది చూసిన అభిరామ్ ఇక్కడికి ఎవరో వస్తున్నారు మన వెళ్ళాలి అని చెప్తాడు ముగ్గురు కలిసి ఆ ఇంటి నుండి పారిపోతుండగా దాచిపెట్టిన వారిలో ఒకరు చూసి పారిపోతున్న ప్రవలిక వాళ్ళని చూసి పట్టుకుందాం అని మిగతా వాళ్ళకి చెప్పి అందరూ కలిసి వాళ్ళు వెంట పడతారు వెంటపడుతున్న వారిని గమనించిన అభిరామ్ వాళ్ళకి కనబడకుండా ముగ్గురూ అక్కడే దాక్కుంటారు అప్పుడు ప్రవళిక వంశీతో మాట్లాడుతూ ఎక్కడికి వెళ్ళిపోయాం వంశీ నీకెన్నిసార్లు ఫోన్ చేశా నీ నుండి సమాధానం లేదు మీ ఇంటికి వెళ్తే మీ నాన్న మా అబ్బాయి ముంబైలో ఉన్నాడని చెప్పారు అడ్రస్ తీసుకుని నీకోసం ముంబై వస్తే ఎవరో నన్ను చంపడానికి చూశారు సమయానికి అభిరామ్ గారు నన్ను కాపాడి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లారు అభిరామ్ గారి సహాయంతోనే నువ్వు ఇక్కడ ఉన్నావని తెలుసుకున్నా అని ప్రవళిక వంశీతో అంటుంది వంశీ మాట్లాడుతూ నన్ను క్షమించు ప్రవలెక ఆ రోజు నువ్వు ఇంటికి వెళ్ళాక నేను మా ఇంటికి వెళ్ళాను మన పెళ్లి విషయం మా నాన్నతో చెప్పాను నాన్న మన పెళ్లికి ఒప్పుకోలేదు అప్పటికే ఆయన బిజినెస్ పార్ట్నర్ కూతురుతో నా పెళ్లి ఫిక్స్ చేశారు నేను ఒప్పుకోలేదు ఇంట్లో నుండి వెళ్ళిపోతాను కానీ నువ్వు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకోను అని చెప్పాను దానితో నాన్నకు కోపం వచ్చి మా నాన్న దగ్గర పనిచేస్తున్న వారితో నన్ను కిడ్నాప్ చేయించి ఇక్కడ దాచిపెట్టారు నువ్వు ఇంటికి వస్తావని నాన్న ఊహించి ఉండరు నిన్ను అడ్డు తొలగించడానికి ముంబైకి రప్పించి చంపాలని అనుకున్నాడు అనుకుంటా మా నాన్నకి ప్రాణం కంటే పరువు డబ్బు ముఖ్యం నేను వచ్చేసాను కదా మనం మీ ఇంటికి వెళ్ళి అక్కడే ఉందాం నా ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి జాబ్ కోసం ట్రై చేస్తాను మనం సంతోషంగా ఉండొచ్చు మీ అక్క బావ ఇంకా మనకు పుట్టబోయే బాబుతో అని వంశీ అంటాడు అవిరామ్కి కృతజ్ఞతలు చెప్పి అక్కడ నుండి వెళ్తూ ఉండగా కిడ్నాప్ చేసిన వారు చూస్తారు ప్రవళిక ఇంకా వంశీ వాళ్ళని చూసి పరిగెడతారు ఆ సమయంలో ఎదురుగా వస్తున్న వాహనానికి వంశీ ఇంకా ప్రవళిక ఢీకొంటారు యాక్సిడెంట్ అవుతుంది అది చూసిన వాళ్ళ నాన్న వాళ్ళ మనుషులు వంశీని ప్రవలికనే హాస్పిటల్కి తీసుకెళ్తారు మధ్యదారిలోనే వంశీ ప్రాణాలు కోల్పోతాడు హాస్పిటల్కి వెళ్ళాక ప్రవళికకు చికిత్స చేపిస్తారు జరిగిన విషయం వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి చెప్తారు కిడ్నాప్ చేసిన వాళ్ళు విషయం తెలియగానే ముంబైకి వస్తారు వాళ్ళ నాన్న వంశీ దగ్గరికి వెళ్ళి నీ కోసమే ఈ డబ్బు సంపాదించాను కానీ అది తీసుకోవడానికి ఇప్పుడు నువ్వే లేవు ఇంక ఈ డబ్బు ఎందుకు నేనెందుకు అని బాధపడతారు వంశీవాళ్ల నాన్న కొడుకు మరణించడంతో పరువు డబ్బు మీద వ్యామోహం పోతుంది వంశీ చనిపోయాడని తెలియగానే తాను చనిపోదా అనుకుంటుంది ప్రవళిక కానీ వంశీవాళ్ల నాన్న ప్రవళికను చనిపోకుండా అడ్డుపడతాడు నా కొడుకు చనిపోయాడు కానీ నీ కడుపులో వాడి ప్రతిరూపం ఉంది దాని చంపకమ్మా అని వంశీవాళ్ల నాన్న ఏడుస్తూ ప్రవళికతో అంటాడు ప్రవళిక తన బిడ్డ కోసమైనా బ్రతకాలి అని అనుకుంటుంది ఒక వారం తర్వాత వాళ్ళ నాన్న ప్రవళిక దగ్గరికి వస్తారు ఇప్పుడు వంశీ లేడు కానీ వంశీ అనుకున్నది జరగాలి వంశీ ఎంబీబీఎస్ చదివి సొంతంగా హాస్పిటల్ కట్టాలి అని అనుకునేవాడు వాడి కోరికను నువ్వు నెరవేర్చాలి నీ చదువు కోసం నేను ఖర్చు పెడతాను హాస్పిటల్ కట్టిస్తాను అలా అయినా వాడు పైలోకంలో సంతోషంగా ఉంటాడు అని వాళ్ళ నాన్న ప్రవళికతో అంటాడు ఈ మాట విన్న ప్రవళిక అక్కా బావ ప్రవళికను ఒప్పిస్తారు ఆరు నెలల తర్వాత ప్రవళిక ఒక బిడ్డకు జన్మనిస్తుంది పుట్టిన బిడ్డను పిల్లలేని తన అక్క అయిన రాణి చేతికి ఇస్తుంది ప్రవళిక మూడు సంవత్సరాల తర్వాత ప్రవళిక ఎంబీబీఎస్ పూర్తి చేసి తన మామగారు కట్టించిన హాస్పిటల్లో డాక్టర్గా ఉంటూ ఎంతోమందికి ఉచితంగా వైద్యం చేస్తూ కాలం గడిపేస్తుంది తన మామగారి సహాయంతో ఎంతోమంది అనాథాలను చేరదీస్తుంది ఇలా వంశీ కోరికను ప్రవళిక నెరవేర్చింది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి థ్యాంక్ యూ